అమ్మా చెల్లమ్మా, ఏదమ్మా బిందెల కిందింపు, ఇది నెత్తిన పెట్టుకొని
ఓయ్ చల్లో రన్నయ్య చల్ల.
చల్ల చల్ల కాదు, ఇది కింద దింపి ఇది కుక్కల మజ్జిగ, ఆవుల మజ్జిగ, గేదెల మజ్జిగ, గొర్రెల మజ్జిగ, మేకల మజ్జిగ ఓసారి ఎవరని చెప్పమ్మా.
ఆ, ఆ, ఆ. ఇదే ఊరు
ఇదా
కసింకోట.
కసినకోటలో కుక్కల మజ్జిగ ఇది.
కుక్కల మజ్జిగనా?
ఆ, 2 అన్నయ్య, ఇది మేకల చల్ల, గొర్రెల చల్ల, చెప్పకపోతే తాగడన్నయ్య.
అందుకే అంత కోడి. అది ఏ మజ్జిగ తెలియాలి కదమ్మా.
గొడ్డోలా తిరిగా గొర్రెల.
ఏదమ్మా కలదేదమ్మా?
నాకు కావాలా?
అమ్మా.
ఓయ్.
ఈ గ్లాస్ ఎవరిదమ్మా ఇది?
మా అత్తగారిదన్నయ్య.
మీ అత్తగారిదా?
ఆ.
మీ అత్తగారు నువ్వెందుకు చెప్పమా?
మా అత్త ముసలైపోయింది.
ఆహా, ముసలైపోయిందా?
ఆ.
అందుకని తెచ్చావా?
ఆ.
ఆహా.
మనోడికి ఇచ్చే.
దా.
అన్నయ్య, మా అత్త ముసలైపోయి కళ్ళు కనిపించలేదు.
ఏమ్మా, కళ్ళు కనిపించలేదు?
కర్ర పట్టుకొని నడుస్తుంది ఇంటి దగ్గర.
నువ్వేం చేసావా?
నేనేం చేయలేదు. నన్ను ఏం చేయలేదమ్మా.
ముసలైపోయింది.
ఆ.
కళ్ళు కనపడలేదు.
అందుకే నువ్వు ఎలాగ చల్లట్టుకొని ఊరి మీద వెళ్తున్నావు కదా, మీ మామగారు కోడి పెట్టించాడు.
ఆ,
నా కళ్ళు కనిపించలేదు, కాలు రాలేదు. నువ్వు కొట్టుకొని ఊరి మీద అమ్ముకొచ్చేయమ్మా.
అయితే చెల్లమ్మ.
ఆ. ఓయ్.
మీ అత్త కళ్ళు కనపడలేదు, కాలు రాలేదు.
ఆ.
నువ్వు ఎలాగా ఊరి మీద వెళ్తున్నావు కాబట్టి నా సల్లా కూడా నువ్వు అమ్ముకొచ్చి అని మీ అత్తగారు ఇచ్చారు.
ఆ. ఆ. అవునన్నయ్య.
ఆ అత్తనా మంచుకుంటానా?
ఓరి, ఎవరికాళ్ళకి ఇచ్చారు బాబు?
అన్నయ్య.
ఆ అత్త మంచుకుంటా.
ఇలా అత్త తాగి బాగుంది.
అన్నయ్య, ఇదైతే మా తోటకోడలిది.
మీ తోటకోడలిది. నువ్వెందుకు తెచ్చావమ్మా?
మా తోటకోడలు డెలివరీకి వెళ్ళింది అన్నయ్య.
డెలివరీకి వెళ్ళింది.
ఆ.
నువ్వు తెచ్చావు.
ఆ.
నిన్ను అమ్మి పెట్టమని మీ తోటకోడలు చెప్పింది.
ఆ. అవును.
అయితే చెల్లమ్మ, మీ బావగారిని ఎవరు చూసుకుంటారమ్మా?
నేనే చూసుకుంటాను.
అన్నీ నువ్వే. కొంచెం.
వెళ్తూ వెళ్తూ, చెల్లి, నేను మా అమ్మగారింటికి డెలివరీకి వెళ్తున్నాను.
ఆ. ఆ.
నేను మళ్ళీ వచ్చే వరకు మీ బావగారికి వండి పెట్టి స్నానం అది చేయించు.
ఆ.
చల్లది అమ్ముకొచ్చేస్తా కదా, ఆ డబ్బుల్ని మీ బావగారిని జాగ్రత్త చూసుకోమని చెప్పి.
ఆ. జాగ్రత్త చూసుకోమని. ఇంకా అన్నీ నువ్వే.
అన్నీ నేనే.
కొంచెం కంచం, అన్నం, బట్టలు, అన్నీ నువ్వే.
ఆ. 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 అన్నీ నేనే.
దీని
ఆ అమ్మ అందరికి పెద్ద కోడలు, నేను అందరికి
ఆ, నువ్వు చిన్న కోడలు, చిన్న కోడలు కాబట్టి నీకు అప్పచెప్పింది.
అవును.
అయితే చెల్లమ్మ, దీని రేట్ ఎంతమ్మా?
ఆ. దాని రేట్ అయితే 2.5 అన్నయ్య.
2.5.
ఆ.
అలా నీ తోటకోడలు.
అందరూ గుజేసుకుని ఎక్కాలా? వాడు చేస్తాను, గుజేసుకుని ఎక్కాలా? తాడి చెట్టు ఎక్కితే కదా అందుకో.
అబ్బబ్బా.
ఇంకా ఉంది.
ఇంకా ఉంది. ఏదమ్మా, ఒకసారి చూపించు.
ఈ గ్లాస్ అయితే నువ్వు చూడలేవన్నయ్య.
ఆ. చూడలేను, కొనలేను.
ఆహా.
దగ దగ మెరిసిపోతుంది.
నీ రెండు కళ్ళు కూడా సరిపోవు చూడు, ఎంత దగ దగ ఎలా మెరిసేస్తుందో.
తెల్లగా మల్లెపూల మెరిసిపోతుంది.
కిషోర్ షాప్ లో ఉంది.
ఆ, ఆ, ఎండు గ్లాసు.
అవును. నువ్వు కొనలేవన్నయ్యా.
మరి సెలబోయింది.
ఎందుకురా బాబు అంత ఆతురం నీకు తాగుదామని?
అంతే.
చాలా బాగా నచ్చేసింది.
ఈ పిడత ఎవరిదో తెలుసా?
తెలీదమ్మా.
మందే.
మన ఇద్దరిదేనే. ఇప్పుడు దాకా అన్నయ్యమ్మా.
ఇప్పుడు మాయ.
మాయ.
అవును.
అయితే ఇది మన ఇద్దరిదేనే.
ఆ,
అయితే దీని రేట్ ఎంతమ్మా?
ఆ. దీని రేట్ అయితే 6 రూపాయలు అన్నయ్య.
6 రూపాయలు.
ఆ.
అవన్నీ తక్కువ చెప్పావు, అన్ని ఎక్కువ చెప్పాడమ్మా.
ఇది 3 సంవత్సరాలు అవుతుంది అన్నయ్య తోడెట్టి.
తోడెట్టి.
అవును.
అందుకే ఎక్కువ రేటు.
ఆ, ఇది నీకు మాత్రమే అమ్ముతాను, ఎవరికి అమ్మను అమ్మను.
ఎవరికి అమ్మవు.
వీడు కూడా మధ్యలో ఉన్నాడా?
నీకే. అయితే నాకు చాలా బాగా నచ్చేసింది.